రోజుకి కాయ పెద్దగా ముదరట్లేదు. ఇలా చూస్తే కనుక టిక్కుమని ఇరుగుతుంది. మనకు బెండలో పరీక్ష ఏంటంటే ఇలా.
మందులు కొడుతున్నా కానీ ఈ వెదర్కు పూలు పూస్తలేవు.
ఓకే
కొద్దిగా దిగుబడి ఎంతైనా తక్కువనే.
ఓకే
వేరే టైంలో సెవెంటీ పర్సెంట్ వచ్చే ఈ టైంలో థర్టీ థర్టీ ఫైవ్ పర్సెంట్ వస్తుంది, సగం.
కాకపోతే కాకపోతే ధరలు మనకు కొంచెం కలిసి వస్తుంది అనుకోవచ్చు.
అంతే.
మంచి గుణాలలో ఒక అద్భుతమైన గుణం ఏంటంటే, ఒకవేళ మనం కూలీ వాళ్ళు తొందరలో కనుక కాయ తెంపకుండా మర్చిపోయినప్పటికీ కూడాను మరుసటి రోజుకి కాయ పెద్దగా ముదరట్లేదు. స్వామి బెండకాయ ప్రస్తుతం కిలో డెబ్బై రూపాయలు మార్కెట్లో రికార్డు ప్రైస్ అనుకుంటా.
ప్రజెంట్ అయితే డెబ్బై రూపాయలు పోతుంది, డెబ్బై రూపాయలు పోతుంది record price.
మీకు బెండలో ఎన్ని సంవత్సరాల అనుభవం ఉంది స్వామి?
Twenty five twenty twenty two years ఉంది.
సో ఇది ఈ రేట్ ఇంతకుముందు చూసారా?
ఎప్పుడు చూడలేదు, ఇది ఫస్ట్ టైం.
రైతు సోదరులకి నమస్కారం అండి. ప్రస్తుతం మనము కరీంనగర్ జిల్లాలోని చేకుర్తి గ్రామంలో ఉన్నాము. ఎవరైతే వేణుగారితో ఉన్నామో వీరు దాదాపు ఒక ముప్పై గుంటల్లో బెండ సాగు చేస్తున్నారు. ఈ బెండ ఎలా దిగుబడులు తీస్తున్నారు, మార్కెట్లో ప్రైస్ ఎలా ఉంది, దాదాపు ఇందులో ఒక మూడు రకాల కంపెనీ విత్తనాలను సాగు చేస్తున్నారు. ఏ కంపెనీ విత్తనం ఎలా ఉంది, తర్వాత మార్కెట్లో ఎలా ఉంటుంది, బెండ ఏ సమయంలో సాగు చేస్తే మంచి ధర రావడానికి అవకాశం ఉంటుంది, బెండలో ఉన్న సమస్యలు ఏంటి, సాగులో ఎలాంటి సమస్యలు ఉన్నాయో రైతులు వేణుగారిని అడిగి తెలుసుకుందాము. స్వామి నమస్కారం.
నమస్కారం స్వామి, అందరికీ నమస్కారం. నా పేరు వేణు, మాది గోపాలపురం. నేను చేగుర్తిలో ఇక్కడ మన బెండ తోట పెట్టినాను, ఒక పది ప్యాకెట్లు పెట్టినాను. కాకతీయ రవి సీడు వాళ్ళది ఒక నాలుగు ప్యాకెట్లను, వేరే సీడు ఆరు ప్యాకెట్లు పెట్టినాను. మార్కెట్లో అయితే ప్రజెంట్ అయితే ఇప్పుడు దాదాపు ఒక క్వింటలు క్వింటల్ ఇరవై కిలోలు వెళ్తున్నాయి. రవి సీడు వాళ్ళది కాయ సైజు సన్నం ఉన్నది, వేరే సీడు వాళ్ళది కొద్దిగా కాయ దొడ్డు వస్తుంది.
ఇది వేరే కంపెనీ విత్తనమా?
ఇది వేరే కంపెనీ, ఇది ఆరు ప్యాకెట్లు పెట్టినాం.
ఓకే ఓకే.
ఈ కాకతీయ నాలుగు ప్యాకెట్లు పెట్టినాం. కాకతీయ బాగున్నది, ఆకు కూడా మళ్ళా గోంగూర ఆకు లెక్క సన్నం, మంచిగా రెబ్బలు రెబ్బలు సన్నం ఉన్నది. వేరే సీడు ఏమో ఆకు వెడల్పు ఉంది, మన సొరకాయ లెక్క వెడల్పు ఉంది ఆకు.
ఇక్కడ మనం దోమను గమనించ ఓకే.
పిలకలు బాగా వస్తున్నాయి ఈ సీడుకు, దానికేమో కొద్దిగా గ్యాప్ ఇచ్చుకుంటూ వస్తున్నాయి పిలకలు. బాగున్నది సీడ్ ఇది.
కాకతీయ విత్తనము ఎన్ని రోజులకి మొదటి కోత కోసారు? మిగతా కంపెనీ విత్తనం ఎన్ని రోజులకి మొదటి కోత కోసారు?
ఫార్టీ ఫైవ్ డేస్కి అయితే కాకతీయ ఫస్ట్ వచ్చింది. తర్వాత ఒక ఫిఫ్టీ డేస్ ఫైవ్ డేస్ తర్వాత ఫైవ్ సిక్స్ డేస్ తర్వాత వేరే సీడ్ వచ్చింది.
ఓకే. ఇప్పుడు స్వామి మనకు కాకతీయ బెండ కాయలకు కానీ మిగతా కంపెనీ కాయలకు కానీ మార్కెట్లో ధరలో వ్యత్యాసం వ్యత్యాసం ఏమైనా గమనిస్తున్నారా?
అవును, ఎందుకంటే ఇప్పుడు ఆ సీడు కొద్దిగా కాయ సైజు దొడ్డు ఉండే వరకు కొద్దిగా అది రేటు తక్కువ అడుగుతారు. ఈ సీడు కొద్దిగా కాయ సైజు సన్నం ఉండే వరకు మార్కెట్లో తొందర సేల్ అవుతుంది, కొనేటోళ్ళు కూడా తొందర కొంటారు మార్కెట్లో.
ఈ కాయలు మీరు ఏ మార్కెట్కి తరలిస్తున్నారు?
పెద్ద మార్కెటే, పెద్ద మార్కెట్, గడియారం దగ్గర పెద్ద మార్కెట్.
కరీంనగర్ పెద్ద.
కరీంనగర్లోనే.
కరీంనగర్
ఓకే, మొత్తం కూడా కరీంనగర్కే సప్లై చేస్తారా ఏమైనా పెద్దపల్లికి కానీ?
మొత్తం కరీంనగర్. లేదు, రైతు బజార్కి పోతాం. రైతు బజార్ మబ్బులో పోతాం మార్నింగ్.
ఓకే
ఇప్పుడు ఈ టైంకి ఏమో మళ్ళీ పెద్ద మార్కెట్ వెళ్తాం.
ఓకే. ఏ రేటు పలుకుతుంది స్వామి బెండకాయ ప్రస్తుతం?
ప్రజెంట్ అయితే డెబ్బై రూపాయలు పోతుంది.
కిలో డెబ్బై రూపాయలు మార్కెట్లో రికార్డు ప్రైస్ అనుకుంటా.
డెబ్బై రూపాయలు పోతుంది record price.
మీకు బెండలో ఎన్ని సంవత్సరాల అనుభవం ఉంది స్వామి?
Twenty five twenty twenty two years ఉంది.
సో ఇది ఈ రేట్ ఇంతకుముందు చూసారా?
ఎప్పుడు చూడలేదు, ఇది ఫస్ట్ టైం.
మొత్తం వ్యవసాయం మీకు ఉన్న అనుభవంలోనే డెబ్బై రూపాయలని.
నాకు తెలిసిన వరకు అయితే ఎప్పుడు యాభై, లాస్ట్ అరవై, కానీ సెవెంటీ అయితే ఇదే ఫస్ట్ టైం.
ఓకే,
ఫస్ట్ టైం బెండ బెండకి రేటు ఉండడం ఫస్ట్ టైం సెవెంటీ రూపీస్ అంటే ఫస్ట్ టైం ఇది.
బెండ బెండకాయకు ఆల్ టైమ్ రికార్డ్ అనుకోవచ్చు.
ఆల్ టైం ఎప్పుడు లేదు, ఎన్నడూ లేదు.
ఓకే, సో ఇప్పుడు మీకు ఈ ముప్పై గుంటల్లో దాదాపు ఎన్ని క్వింటాల దిగుబడి రావచ్చు? అంటే ఎన్ని రోజులకు ఒకసారి కట్ చేస్తున్నారు?
డే బై డే కట్ చేస్తాం.
ఓకే
ప్రజెంట్ అయితే ఇప్పుడు క్వింటల్ క్వింటల్ ఇరవై వెళ్తున్నాయి.
ఓకే
ఓవరాల్గా మనం ట్వంటీ ట్వంటీ ఫైవ్ కటింగ్స్ వస్తాయి కావచ్చు నాకు తెలిసి అందా.
ఓకే. ఈ చలికాలంలో
ఈ వెదర్కు
ఇప్పుడు చలి తీవ్రత ఎక్కువగా ఉంది కదా స్వామి, చాలా మామూలుగా అంటే బయటకు వస్తేనే స్వెటర్లు వేసుకోవాల్సిన పరిస్థితి. ఈ టైంలో మనకు ఈ బెండ దిగుబడి రావడానికి మీరు ఎలాంటి యాజమాన్యాలు పాటిస్తున్నారు?
బాగానే మందులు కొడుతున్నా కానీ ఈ వెదర్కు పూలు పూస్తలేవు.
ఓకే
కొద్దిగా దిగుబడి ఎంతైనా తక్కువనే.
ఓకే.
వేరే టైంలో సెవెంటీ పర్సెంట్ వచ్చే ఈ టైంలో థర్టీ థర్టీ ఫైవ్ పర్సెంట్ వస్తాయి సగం.
కాకపోతే కాకపోతే ధరలు మనకు కొంచెం కలిసి వస్తుంది అనుకోవచ్చు, ధరలు కలిసి వస్తుంది అనుకోవచ్చు కదా స్వామి.
అంతే అంతే. అవును.
సో మనకు ఈ కాకతీయ బెండలో పల్లాకు రోగం, మామూలుగా సాధారణంగా పల్లాకు రోగం అనేది పెద్ద సమస్య బెండలో, పసుపు రోగం అంటారు కదా, అలాంటిది ఏమైనా గమనించారా?
తెలుసు. అవును, గమనించాం. ప్రజెంట్ అయితే ఇంతవరకు అయితే ఒక్క ఆకు కూడా ఎల్లో కలర్ అనేది అసలు మొత్తానికే లేదు.
ఓకే
మొత్తం గ్రీన్, మన గ్రీన్ ఆకుపచ్చ కలర్, ఆకు కలర్ భలే ఉన్నది, మంచిగా ఉంది సీడ్. ఓకే,
ఓకే. తర్వాత స్వామి, మీరు ఈ బెండ నాటిన తర్వాత అచ్చు ఎట్లా ఇచ్చారు? అంటే సాలుకు సాలుకు కానీ మొక్కకు మొక్కకు కానీ ఎట్లా అచ్చు పెట్టారు?
ఫీట్ పన్నెండు ఇంచులు, ఇట్లా పన్నెండు ఇంచులు, ఇట్లా సిక్స్ సిక్స్ ఆరు ఇంచులు,
ఓకే, ఆరు ఇంచులు. అంటే ఒక ఫీటు సాలుకు సాలుకు మధ్యలో ఒక ఫీటు, మొక్కకి మొక్కకి మధ్యలో ఆరు ఇంచులు, అర్ధ ఫీటు.
ఆరు ఇంచులు.
సో మీకు ముప్పై గుంటల్లో దాదాపు ఒక పన్నెండు పదమూడు ప్యాకెట్లు సాగు చేశారు. తర్వాత వచ్చేసి మనకు కట్టింగ్ విషయంలో కాకతీయ బెండ కట్ చేయడంలో ఎలా ఉంది, మిగతా రకాలు ఎలా ఉన్నాయి
కాకతీయ బాగానే ఉంది, కాయ తొందరనే ఇరుగు ఇరుగుతుంది. కానీ వేరే సైడ్ అయితే కొద్దిగా కాయ సైజు కొద్దిగా దొడ్డు ఉన్నట్లు కొద్దిగా లేట్గా విరగడం ఉన్నది అన్నట్టు, అట్లా కొద్దిగా ఇబ్బంది అవుతుంది.
ఇంత చలికాలం? ఓకే.
అట్లా
ఓవరాల్గా మీకున్న అనుభవంలో ఈ ఇరవై సంవత్సరాల అనుభవంలో ఈ కాకతీయ రక బెండ పైన మీరు ఎలా చెప్పగలరు? అంటే ఇంతకుముందు చూసిన రకాలకి ఇప్పుడు ప్రస్తుతం మీరు సాగు చేస్తున్న రకాలకి ఇప్పుడు మనకి ఏంటంటే ఇవి ఆకులు వెడల పాకులు రావడం కానీ కాయ సైజు విషయంలో కానీ వాటికి కంపేర్ చేసుకుంటే కనుక కాకతీయ ఏ విధంగా బెటర్ ఉందంటారు?
కాయ సైజు సన్న ఉన్నది, పొడుగు ఉన్నది, మంచిగా ఉన్నది.
ఓకే
ఇక వేరే సైడ్ వేరే సై సీడ్ అంటే కొద్దిగా సైజు కాయ సైజు దొడ్డు ఉన్నది.
ఓకే
దొడ్డు ఉన్నట్ల మార్కెట్లో రైతు ఎవరికైనా కొనేటోళ్ళకు దళారులకు మేము అమ్మినా కానీ వేరేటోళ్ళు కొనుక్కుంటోళ్ళు కస్టమర్లు కాయ సన్నగా ఉండే వరకు వాళ్ళకు అట్రాక్షన్ కనిపిస్తుంది.
ఓకే.
ఇక్కడ మనము గమనించవచ్చు, స్వామి చేతిలో ఉన్న కాయలు, వేరే అదర్ కంపెనీ చేతిలో ఉన్న కాయలు, ఇవి వేరే కంపెనీ విత్తనానికి సంబంధించిన కాయలు. ఇది రవి హైబ్రిడ్ సీడ్స్ వారికి సంబంధించిన కాకతీయ కాయలు. మనం గమనించినట్లయితే ఇవి పూర్తిగా లావుగా ముదిరిపోయినట్టుగా ఉన్నవి. ఇవి దాదాపు ఒకవేళ స్వామి ఇంకొక సమస్య, కొన్ని కాయలు మనం కాకతీయలో ఈ రోజు తెంపడంలో కొద్దిగా కూలీ వాళ్ళు మర్చిపోయి ఉన్నట్లయితే మరుసటి రోజుకల్లా ఈ కాకతీయ కాయలు ముదురుతున్నాయా లేతగానే ఉంటున్నాయండి?
లేదు లేదు, కొంచెం సైజు పొడుగు పెరుగుతుంది కానీ కాయ సన్నం అట్లనే ఉంటుంది.
ఇరగ ముదిరినట్టు మాత్రం కనిపించట్లేదు.
కనిపి కనిపి
ఓకే, సో ఇప్పుడు మనకు కాకతీయ బెండలో ఉన్న ప్రధాన గుణం ఏంటంటే, మంచి గుణాలలో ఒక అద్భుతమైన గుణం ఏంటంటే, ఒకవేళ మనం కూలీ వాళ్ళు తొందరలో కనుక కాయ తెంపకుండా మర్చిపోయినప్పటికీ కూడాను మరుసటి రోజుకి కాయ పెద్దగా ముదరట్లేదు. ఇలా చూస్తే కనుక టిక్కుమని ఇరుగుతుంది. మనకు బెండలో పరీక్ష ఏంటంటే ఇలా కాయను కొన ఇరుగుతుందా లేదా చూస్తారు. ఇలా ముదిరినట్టుగా మనకు కాకతీయ బెండ కనబడదు. సో కూలీలు ఒకటి రెండు సందర్భాలలో మర్చిపోయినప్పటికీ మళ్ళీ మరుసటి రోజు కోసుకుంటే కూడా లాతకాయ లాగానే పరిగణించడం జరుగుతుంది. కానీ అదర్ వేరే కంపెనీ విత్తనాలలో కనుక మనం గమనించినట్లయితే ఒక రోజు కనుక కూలీ వాళ్ళు కాయ కనుక కోత మర్చిపోయినట్లయితే నెక్స్ట్ డే వరకల్లా మనం చూడొచ్చు ఎంత ముదిరిపోతున్నాయో. ఇది మిగతా కంపెనీ రకాలకు కాకతీయలో ఉన్న గొప్ప గుణం అని చెప్పుకోవచ్చు. ఎండలో మామూలుగా గడ్డి మందు కొట్టుకోవచ్చా విత్తనాలు పెట్టిన తర్వాత?
కొట్టుకోవచ్చు. విత్తనాలు పెట్టినాక పెండమితులు ఈరోజు మనం విత్తనం నాటుకుంటే వన్ డే గ్యాప్ ఇచ్చి నెక్స్ట్ డే పిచికారీ బెండకు పిచికారీ చేసుకోవాలి.
పెండ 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 మీద ఓకే
పిచికారీ చేసుకుంటే ఏం గడ్డి ఏం ముట్టది, ట్వంటీ డేస్ దాకా ఏం గడ్డి ముట్టది.
ఓకే
తర్వాత మళ్ళీ ఒకసారి మనం కలుపు ఒకసారి కలుపుకుంటే సరిపోతుంది.
ఓకే మంచి స్వామి.
ఓకే.